హాయ్ సిస్టర్స్, ఈరోజు మీకు నేను కాటన్ శారీస్ చూపించబోతున్నానండి. పల్లవి కాటన్స్ అనమాట. ఇది కూడా మీకు నేమ్ చూపిస్తాను. పల్లవి కాటన్స్లో టూ కలర్స్ మాత్రమే. లాస్ట్ టైం ఒక టూ త్రీ టైమ్స్ పెట్టాము, టూ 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 చొప్పున. ఇంకొక టూ ఇప్పుడు, ఇంకొక టూ తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, పల్లవి కాటన్ అని ఉంటుంది. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ అండి. Only five hundred and fifty rupees మాత్రమేనమాట. Two colours. First నేను ఇది కట్టుకున్నాను కదా, ఇది చూపించిన తర్వాత నేను ఇంకొక కలర్ కాంబినేషన్ కట్టుకుని మీకు చూపిస్తాను. స్క్రీన్ మీద టూ నెంబర్స్ ఇచ్చాం. టూ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. చక్కగా మీరు చేసేసేయచ్చు. ఓకే, ఫస్ట్ కన్ఫర్మేషన్ ఇవ్వండి. ఈ సారీ ఉంటే పే చేస్తామని మీ సైడ్ నుంచి కన్ఫర్మేషన్ ఇస్తే మా వాళ్ళు మీకు స్కానర్ పంపిస్తారు. ఇది చూడండి, mango yellow colour combination sari మీద బాతిక్ ప్రింట్ అనేది ఇలా వచ్చింది. ఇది కొంచెం లిటిల్ బిట్ గంజితో ఉన్నటువంటి కాటన్. ఒక్కసారి కనుక వాటర్లో డిప్ చేస్తే మెత్తగా అయితే అయిపోతుంది. తర్వాత మనం గంజి పెట్టుకుని మళ్ళీ ఇట్లా నీట్గా పెట్టుకుంటే మాత్రం యూజ్ అవుతుంది. మరి అంత మెత్తగా శారీస్ కట్టుకోలేం కాబట్టి. ఓకే, రెండు వైపులా border same as it is. కట్టుకుంటే లుక్ చూడండి ఎలా ఉంది అనేది చూపిస్తాను. ఇదిగోండి, కట్టుకుంటే లుక్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. చాలా మంచిగా చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారండి పళ్ళు. ఓకేనా, దీనికి బ్లౌజ్ కాటన్ బ్లౌజే ఉంటుంది. కాకపోతే శారీ మొత్తం బాతిక్ ప్రింట్ వచ్చింది కాబట్టి ఈ శారీకి బ్లౌజ్ మనకి ఇలా ఇచ్చారు. ఐదు వందల యాభై రూపాయలు Free shipping లో వచ్చేసింది కాబట్టి చక్కగా తీసుకోండి. చాలా కంఫర్టబుల్ రేంజ్ కూడా అది మీకు. ఓకేనా, నెక్స్ట్ నేను ఇంకొక శారీ కట్టుకుని చూపిస్తా. ఇవి ఈవినింగ్స్లో వేస్తాం. నంబర్ కూడా ఇస్తాను. ఇవి శారీస్కి పైన ఎక్కడో ఒక చోట స్క్రీన్ మీద వేస్తాను. దాని ప్రకారం స్క్రీన్ షాట్ తీస్తే కనుక సరిపోతుంది. ఇంకో నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. ఇది ఇంకొక కలర్ శారీ అండి. కలర్ చూడండి, cool and pleasant colour combination అనమాట. చాలా మంచిగా కనిపిస్తుంది. అన్ని శారీస్ కూడా అండి బాతిక్ ప్రింట్తోనే ఉంటాయి. చాలా చక్కగా ఉంటుంది అనమాట. సాఫ్ట్ అండ్ కూల్ మెటీరియల్తో ఉంటుంది. పల్లవి కాటన్ అంటే మీ అందరికీ తెలుసు, బ్రాండెడ్ అని చెప్పేసి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి సిస్టర్స్. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉన్నా మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కన్ఫర్మ్గా మీరు తీసుకోండి. ఓకే, అలాగే postal service and D T D C service ఉంది మనకి. పోస్టల్ అయితే కనుక మీకు టెన్ వర్కింగ్ డేస్ లోపు వచ్చేస్తుంది. అదే కనుక డిటీడీసీ అయితే ఫైవ్ వర్కింగ్ డేస్ లోపు వస్తుంది. మీరు అమౌంట్ పే చేసిన దగ్గర నుంచో, మేము ప్యాక్ ఫోటో పెట్టిన దగ్గర నుంచో మీరు కౌంట్ చేసుకోవద్దు. ప్యాక్ ఫోటో మీద మీకు ఒక డేట్ మార్కర్తో వేసి ఉంటాం చూడండి, రెడ్ కలర్ మార్కర్తో. అక్కడి నుంచి మీరు కౌంట్ చేసుకోవాలి. ప్రతిసారి చెప్తున్నాం, కానీ చాలామంది సిస్టర్స్ ఏంటి అంటే మీరు ఆర్డర్ చేసుకున్న రోజు నుంచి, అమౌంట్ పే చేసిన రోజు నుంచి ఫైవ్ వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకుంటున్నారు, లేదా మేము ప్యాక్ ఫోటో పెట్టిన దగ్గర నుంచి. ఈరోజు ఈవినింగ్ ప్యాక్ ఫోటో పెడతాము అండి, కానీ ఈరోజు ఈవినింగ్ మా దగ్గర నుంచి వెళ్ళిపోదు.
అందుకని మేము ఒక రెండు రోజులు ఎక్స్ట్రా వేస్తామన్నమాట. రేపు ఈవినింగ్ వస్తారు వాళ్ళు. ఇవాళ వెళ్ళిపోతారు కదా మధ్యాహ్నం వరకు, రేపు ఈవినింగ్ వస్తారు. రేపు ఈవినింగ్ వచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ రేపు ఈవినింగ్ వీలైతే రేపు ఈవినింగ్ అక్కడ డిస్పాచ్ చేస్తారు హబ్లో, లేదు అంటే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ హబ్ హబ్లో ఇస్తారు. కాబట్టి మేము ఆ డేట్ వేసుకుంటున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి. కలర్ కాంబినేషన్ శారీ అయితే ఇది. చాలా మంచి కలర్స్ ఉన్నాయి కాటన్స్లో. ఇంకొక రెండు వెరైటీస్ కూడా ఉన్నాయి కాటన్స్లో. ఈ డిజైన్ ప్రతి ఒక్క కాటన్ శారీ కూడా అండి డిజైన్ చేంజ్లో వస్తుంది, చూసుకుని తీసుకోండి. ఓకే, క్వాంటిటీ అయితే అవి ఒక పది ఇవి ఒక పది మాత్రమే ఉన్నాయి సిస్టర్స్. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా క్వాంటిటీ, ఇంత మాత్రమే ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఇంకొక టూ కాటన్స్ వేరే వేరే డిజైన్స్లో వేరే వేరే కలర్స్లో మనం చూద్దాం. క్లియర్గా మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. ఓకే, తప్పకుండా లైక్ చేయండి. Okay, love you all, thank you.